కోకాపేటలో సినీ నటుడు రాజ్ తరుణ్ ఇంటి వద్ద హైడ్రామా కొనసాగింది. కేర్ టేకర్స్ తో కలిసి కుమారుడి ఇంటికి వచ్చారు తల్లిదండ్రులు రాజేశ్వరి, బసవరాజు. అయితే అదే ఇంట్లో లావణ్య ఉండడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన రాజ్ తరుణ్ తల్లిదండ్రులను అడ్డుకున్నారు. తనను ఇంటి నుంచి వెళ్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు లావణ్య. కేసు కోర్టులో ఉండగా ఇంటికి ఎలా వస్తారని ప్రశ్నించారు. ఇంటికి వస్తూనే సీసీ కెమెరాలను ధ్వంసం చేశారని ఆరోపించారు. అయితే ఇల్లు విశాలంగా ఉందని, తాము ఒక గదిలో ఉంటామని తమ వర్షన్ చెప్పుకొచ్చారు రాజ్ తరుణ్ పేరెంట్స్. గత కొంతకాలం తర్వాత మళ్ళీ తెర మీదకి వచ్చింది Lavanya Raj Tarun ఎపిసోడ్ అనేది. ఈరోజు ఉదయం ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. లావణ్య స్టేట్మెంట్స్ వేరేగా ఉన్నాయి, పేరెంట్స్ చెప్తున్నటువంటి వెర్షన్ వేరేగా కనిపిస్తోంది. తన జుట్టుపాటి బయటకి ఇచ్చారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు, సీసీ కెమెరాలని ధ్వంసం చేశారనేది లావణ్య చెప్తున్నటువంటి మాట. ఇది తన కుమారుడి యొక్క ఇల్లు, తన కష్టార్జితంతో కట్టుకున్నటువంటి ఇల్లు, ఎవరిది ఇందులో ఒక రూపాయి లేదు, తన ఇల్లు ఉండగా నేను ఎందుకు బయట ఉండాలనేది పేరెంట్స్ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నటువంటి అంశం. తన కుమారుడితో మాట్లాడారా అంటే లేదు, తను షూటింగ్లో బిజీగా ఉన్నాడు కాబట్టి మేమే ఇక్కడికి వచ్చాం, మేము ఇక్కడ ఉంటాము అని చెప్తున్నారు రాజ్ తరుణ్ పేరెంట్స్. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, రాజ్ తరుణ్ అక్కడికి వచ్చారా రాలేదా, లావణ్య అని చెప్తున్నాను డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి లహరి సిద్ధంగా ఉంది. రైట్ లహరి, మనం చూస్తున్నాం చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ రాజ్ తరుణ్ లావణ్య ఎపిసోడ్ అయితే తెర మీదకి వచ్చింది. కొంతకాలం క్రిందట రాజ్ తరుణ్ కి క్షమాపణ కూడా చెప్పింది లావణ్య. ఇప్పుడు మళ్ళీ పేరెంట్స్ ఇంటికి రావడము, ఇది తన కుమారుడిలు మేము ఇక్కడే ఉంటామని చెప్పడము, లావణ్యను బలవంతంగా బయటికి ఈడ్చుకెళ్లారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు, సీసీ ఫుటేజ్ ని కూడా అక్కడ ధ్వంసం చేశారని చెప్పి లావణ్య చెప్తున్నటువంటి పరిస్థితి. రాజ్ తరుణ్ అక్కడికి చేరుకున్నారా? ప్రజెంట్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, చాలా రోజుల తర్వాత సినీ నటుడైనటువంటి రాజ్ తరుణ్ తల్లిదండ్రులు కోకాపేటలో ఉంటున్నటువంటి లావణ్య ఇంటి వద్దకు వెళ్లడంతో వివాదం కూడా చోటు చేసుకుంది. అయితే సూరారంలో ఉంటున్నటువంటి రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఇటు బసవరాజు అలాగే రాజేశ్వరి అద్దె ఇంట్లో ఇబ్బంది అవుతుందని తమ కొడుకు ఇంట్లో ఉంటామని చెప్పేసి కూడా కోకాపేటకు వచ్చామని చెప్పడం, అలాగే ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నించడంతో లావణ్య అడ్డుకుంది. ఆ అడ్డుకుందని, కోర్టులో కేసులు ఉన్నాయి, పోలీసులతో మాట్లాడిన తర్వాత ఇంట్లోకి రావాలని కూడా లావణ్య అడ్డుకోవడం జరిగింది. అయితే దానిపై తనపై కూడా ఆ దాడికి వచ్చారని ఇటు లావణ్య కూడా నిన్న ప్రెస్ మీట్ కూడా మనం మీడియా ముందు కూడా చెప్పడం జరిగింది. లావణ్య ఆరోపిస్తుంది అని చెప్పేసి కూడా ఇటు తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. దీంతో వారు సాయంత్రం వరకు కూడా అక్కడే కూడా కూర్చోవడం జరిగింది. దీనిపై నార్సింగ్ అడ్మిన్ అయినటువంటి ఎస్ఐ సుఖేందర్ రెడ్డి కూడా మొత్తం వివరణ కూడా తీసుకోవడం జరిగింది. తమ తమకు ఎవరి నుంచి కూడా ఫిర్యాదు రాలేదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకైతే ఆ మళ్ళీ ఆ చూసుకోవచ్చు, చాలా రోజుల తర్వాత ఆ లావణ్య రాజ్ తరుణ్ విషయం అయితే మళ్ళీ వివాదం అనేది చోటు చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. అయితే యువ హీరోస్ లో చాలా వరకు కూడా సినిమాల కంటే ఎక్కువ కాంట్రవర్సీలతోనే హైలైట్ గా అవుతున్నటువంటి చాలా హీరోల్లో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ రాజ్ తరుణ్ కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్ తరుణ్ ఇప్పటి వరకు అయితే ఆ హీరోగా ఉన్నటువంటి రాజ్ తరుణ్ ప్రస్తుతం సినిమాలు చేస్తున్నాడు. పైగా అవి కూడా ముందల పెద్దగా హిట్ హిట్ అవ్వట్లేదు. అయితే ఆ షాకింగ్ ఆరోపణలు, కాంట్రవర్సీలు కూడా వస్తున్నాయి. అయితే లావణ్యకైతే ఇప్పటివరకు రాజ్ తరుణ్ నుంచి ఎలాంటి ఇంటిమేషన్ లేదు. ఆ తన నుంచి ఎలాంటి ఆ అంటే వివరణ కూడా ఏమి రావట్లేదు అని చెప్తూ చెప్తున్నారు. అయితే రాజ్ తరుణ్ తనను మోసం చేశాడు, ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పేసి కూడా వదిలేశాడని చెప్పేసి చాలా వరకు కూడా కొంతవరకు రచ్చ కూడా జరిగింది. అయినా చాలా రోజుల తర్వాత ఆ ట్విస్టుల మీద ట్విస్టులు, టర్నింగ్ మీద టర్నింగ్లు కూడా మంచిగా ఆ చాలా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటు చాలా వరకు కూడా రసవత్తరంగా వీరి నడుమ కూడా వారు కూడా నడిచిందని చెప్పుకోవచ్చు. దీనికి తోడు నార్త్ హీరోయిన్ కూడా మస్తాన్ సాయి అనే కొత్త వ్యక్తి కూడా ఇలా చాలా మంది పేర్లతో కూడా సంచలనం రేపినటువంటి సిచ్యువేషన్. మళ్ళీ నిన్న వాళ్ళ పేరెంట్స్ అక్కడికి వెళ్ళడము, వాళ్ళు ఆ కొట్టడం, సో వాళ్ళు వీళ్ళు అడ్డుకో లావణ్య అడ్డుకుందని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం, సో ఇదంతా సీసీటీవీ ఫుటేజ్ కూడా పగలగొట్టారని చెప్పేసి ఇదంతా కూడా ఒక చర్చ నడుస్తుంది. అయితే కేసు కోర్టులో ఉండగా ఇంటికి ఎలా వస్తారని కూడా ఇప్పుడు ప్రశ్నించడం జరిగింది. మరి ఇంటికి వస్తున్న సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేశానని ఇప్పుడు ఆరోపిస్తున్నారు. మరి అంతా పెద్దగా ఉన్నటువంటి ఇంట్లో ఒక గదిలో ఉంటామని చెప్పేసి కూడా తన వర్షం తమ వర్షన్ కూడా పేరెంట్స్ రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా చెప్పారు. మరి దీనికైతే ఇప్పటి వరకు మరి నిన్న లావణ్య మాత్రం ఇలా కేసు ఉండగా ఎలా వస్తారని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి ఇప్పటి వరకు అయితే రాజ్ తరుణ్ అయితే ఇప్పటివరకు తన నుంచి అయితే ఎలాంటి వర్షన్ కూడా రాలేదు. మరి చూడాలి ఎలాంటి రియాక్షన్ వస్తుందని చెప్పేసి కూడా మనకు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆశ.
రైట్.